أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. والذي أوحينا إليك من الكتاب هو الحق مصدقا لما بين يديه إن الله بعباده لخبير بصير. صدق الله العظيم. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరములారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక. ఆమేన్. మనం ఇంతవరకు కూడా మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై నేటికి సుమారు 1500 సంవత్సరాలకు పూర్వం అవతరింపజేసినటువంటి దివ్య గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 35వ అధ్యాయం నుండి 34, 35 వాక్యాల అరబీ మూలంను విన్నాము. ఈ వాక్యాల్లో దైవం ఈ విధంగా తెలియజేస్తున్నాడు: ఓ ప్రవక్త, నేను సందేశం ద్వారా నీ వైపునకు పంపినటువంటి గ్రంథమే ఈ దివ్య ఖుర్ఆన్. ఇది సత్యాన్ని బోధిస్తుంది. దీనికి పూర్వం వచ్చినటువంటి గ్రంథాలను ఇది ధృవీకరిస్తుంది. నిస్సందేహంగా దైవం తన దాసుల స్థితిని బాగా ఎరిగినవాడు. ఆయన ప్రతి దానిపై కూడా దృష్టిని పెట్టేవాడు. మహాశిలారా, దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ మానవాళి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు పంపినటువంటి అంతిమ మార్గదర్శక దైవ గ్రంథం. ఇంతకు పూర్వం కూడా ఆయన అనేకమైనటువంటి గ్రంథాలను పంపడం జరిగింది. ఈ ప్రపంచంలో ఇంతవరకు ఏ ఏ జాతులైతే ఆవిర్భవించాయో వారి అందరి వద్దకు కూడా దైవం ఆయా జాతులలో తన ప్రవక్తలను పంపాడు. వారు తమ ప్రజలకు, తమ జాతి ప్రజలకు వారు మాట్లాడే భాషలోనే ఆ సందేశాన్ని అందజేయడం జరిగింది. మరి దైవ ప్రవక్తలందరూ కూడా ఒకే సందేశాన్ని అందజేశారు, ఒకే ధర్మాన్ని బోధించారు. అదేమిటంటే, మానవులారా, ఓ నా జాతి ప్రజలారా, మీ అందరినీ పుట్టించినటువంటి సృష్టికర్త ఒక్కడే, ఆయన ఒక్కనికి మాత్రమే ఆరాధన చెయ్యండి. మరి ఇదే సందేశాన్ని, మరి ఇదే ధర్మాన్ని ప్రతి జాతిలో కూడా, ప్రతి ప్రవక్త మరి ప్రతి భాషలో కూడా అవతరింపచేయడం జరిగింది. కాబట్టి దైవ ప్రవక్తలు వేరైనా, భాషలు వేరైనా, జాతులు వేరైనా, ప్రాంతాలు వేరైనా వారందరూ బోధించినటువంటి దైవం గురించి ఒకటే, మరి వారందరూ బోధించినటువంటి ధర్మం కూడా ఒకటే. మరొకసారి దైవం తెలియజేస్తున్నాడు, మరి తన చివరి ప్రవక్తపై అవతరింపజేసినటువంటి గ్రంథం సత్యాన్ని మీ వద్దకు తీసుకొచ్చింది. ఆ సత్యం ఏమిటి? ఈ సృష్టికి ప్రభు ఒక్కడే, ఆయన సాటి సమానము లేనివాడు, ఆయనకు ఎవరు కూడా సహకరించేవారు కానీ తోడు కానీ ఎవరు కూడా లేరు. ఆయన కేవలము ఒకే ఒక్కడు. ఇదే సత్యాన్ని ఈ గ్రంథం దివ్య ఖుర్ఆన్ మానవాళికి బోధిస్తుంది. మరి ఇది కొత్త సత్యాన్ని లేకపోతే కొత్త ధర్మాన్ని, కొత్త దైవాన్ని గురించి ఇది బోధిస్తుందా అంటే ఎంత మాత్రం కూడా కాదు. పూర్వం నుండి ప్రవక్తలు ఏ ధర్మాన్ని, ఏ మార్గాన్ని, ఏ దైవాన్ని గురించి అయితే మానవాళికి జ్ఞాపకం చేశారో అదే దైవాన్ని గురించి, అదే ధర్మాన్ని గురించి మరొకసారి జ్ఞాపకం చేస్తుంది. అందుకనే ఖుర్ఆన్ పూర్వపు గ్రంథాలన్నింటినీ కూడా ధృవీకరిస్తుంది. ఇది నేను ఒక్కటినే, మరి ఈ ఒక్క గ్రంథమే సత్యము, మిగతావన్నీ అసత్యాలు, ఇటువంటి మాట ఎంత మాత్రం కూడా అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో కనబడదు. ముసద్దిఖుల్ లిమా బైన యదైహి అన్న మాట మనకు కనబడుతుంది. అంటే దీని అర్థం ఏమిటంటే ఖుర్ఆన్ పూర్వపు గ్రంథాలన్నింటినీ కూడా సమర్థిస్తుంది, అవి నిజమని బలపరుస్తుంది. ఎందుకంటే దైవ గ్రంథాలన్నింటిలో కూడా ఒకే సత్యం ఉన్నది కాబట్టి, దైవ ప్రవక్తలందరూ కూడా ఒకే మార్గాన్ని బోధించారు కాబట్టి. అంతేకాదు, మీరు ప్రవక్తల మధ్య భేదభావాన్ని చూపించకండి అన్న ఆజ్ఞ కూడా దైవం మానవాళికి ఇవ్వడం జరిగింది. నాకు పలానా వ్యక్తి గొప్ప, పలానా ప్రవక్త గొప్ప, ఆయన అన్ని అద్భుతాలు చేశారు కాబట్టి ఆయన గొప్ప, ఈ విధమైనటువంటి గొప్పతనాన్ని ప్రవక్తల మధ్య మీరు చూపించకండి. ప్రవక్తలందరూ కూడా దైవం తరపు నుండి వచ్చినటువంటి వాళ్లే, అందరినీ సమానంగా ప్రేమించండి, అందరినీ సమానంగా గౌరవించండి అని అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో మానవాళికి దైవము నిర్దేశించడం జరిగింది. అందుకనే దైవ ప్రవక్తల పేరు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా వెంటనే దైవం వాళ్ళపై శాంతిని కురిపించుగాక అని ప్రార్థించడము అంతిమ దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన అనుచర సమాజానికి నేర్పినటువంటి ఒక మంచి సాంప్రదాయం. అందుకని గత ప్రవక్తల పేరు ఎప్పుడైతే వస్తుందో వెంటనే దైవం ఆయనపై శాంతి కురిపించుగాక అని ప్రార్థిస్తుంటారు. ఉదాహరణకు క్రీస్తు యేసు అన్న పేరు వచ్చిందనుకోండి, ఏకవచనంతో క్రీస్తు వచ్చారు, క్రీస్తు వెళ్ళారు అని ఎంత మాత్రం కూడా ఈ విధంగా పలకకూడదు. క్రీస్తు దైవం ఆయనపై శాంతిని కురిపించను గాక అని వారి కోసం ప్రార్థిస్తూ ఉండాలి. ఈసా అలైహిస్సలాం అంటే దాని అర్థం అదే. ఈసా అంటే యేసు, అలైహిస్సలాం అంటే దైవం ఆయనపై శాంతిని కురిపించును గాక అని. అలాగే ప్రతి ప్రవక్త పేరు వచ్చినప్పటికీ వాళ్ళ గురించి ప్రార్థించడము, వాళ్ళపై శాంతిని కురిపించమని దైవాన్ని కోరుకోవడము, అది ఒక విశ్వాసిగా ప్రతి మనిషి యొక్క కనీసమైనటువంటి బాధ్యత. మహాశైలారా, ఇంకా దైవం తెలియజేస్తున్నాడు, ఆయన తన దాసుల స్థితిని బాగా తెలుసుకున్నవాడు, ప్రతి దానిపై కూడా ఆయన దృష్టిని పెట్టేవాడు.
మరి ఈ గ్రంథాన్ని వారసులుగా మనందరినీ కూడా ఆయన చేయడం జరిగింది. దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంతిమంగా వచ్చినటువంటి చివరి ప్రవక్త. ఆయన తర్వాత మరొక ప్రవక్త వచ్చే అవకాశం లేదు. ఇంకా ఆయన తర్వాత ప్రళయమే ఇక రాబోతున్నది. కాబట్టి ఆయన తర్వాత పుట్టిన వారందరూ కూడా ఆయన అనుచర సమాజమే. అందులో ముస్లింలను లేకపోతే హైందవులను, క్రైస్తవులను, బౌద్ధులను ఏ మాత్రం కూడా తేడా లేదు. ఆయన తర్వాత పుట్టిన వారందరూ కూడా ఆయన ప్రవక్త కాలంలో మరి ఆయనే మరి ప్రవక్త అవడం జరుగుతుంది. మరి దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, మేము మీ అందరినీ కూడా ఈ ఖుర్ఆన్కు, ఈ అంతిమ దైవ గ్రంథం అయినటువంటి ఈ ఖుర్ఆన్కు వారసులుగా చేయడం జరిగింది. దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త అనుచర సమాజం మీరందరూ కూడా. అయితే కొంతమంది మరి తమ ఆత్మకు అన్యాయం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మరి కొంతమంది దైవం యొక్క అనుమతితో పుణ్యకార్యాలలో ముందుకు వెళ్తున్నాడు అంటున్నారు. ఇక్కడ రెండు రకాల వ్యక్తుల గురించి దైవము ప్రస్తావిస్తున్నాడు. ఒకటి, సత్యం తమ కళ్ళ ముందు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా ఇంత స్పష్టమైనటువంటి నిదర్శనాలు మనిషికి అనుదినం కూడా మరి కనబడుతూ ఉన్నప్పటికీ కూడా అతను ఏం చేస్తాడు? ఏ మాత్రం కూడా ఆలోచన చేయకుండా మరి ఏ విధంగా అయితే అతను పూర్వపు నుండి అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో మరి వాటిని అనుసరిస్తూ పోతుంటాడు. కానీ ఏ మాత్రం కూడా సత్యాన్ని తెలుసుకోవడానికో లేకపోతే ఆలోచన చేయడం గురించో ఎంత మాత్రం కూడా అతను ప్రయత్నం చేయడు. అది దాని వలన కలిగిన నష్టము అతనికి మాత్రమే. ఎందుకంటే మరణానంతరము మన యొక్క విశ్వాసము మన కర్మల నిమిత్తం మాత్రమే మనిషి అక్కడ కర్మల విచారణ ఎదుర్కొంటాడు. ప్రతిఫలాన్నో లేకపోతే ఆ శిక్షను కేవలము తన విశ్వాసము మరియు తన కర్మలు, అతను చేసినటువంటి పనులు, అతను దైవంపై ఏ విధమైనటువంటి నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు, దైవభీతిని కలిగి ఉన్నాడు అన్న దాని మీదనే మరణానంతరం అతని జీవితం ఆధారపడి ఉంటుంది. అలా కాకుండా అతను వీటిని గురించి ఆలోచన చేయలేదు అనుకోండి, నష్టపోయేది అతనే, తనకు తాను అన్యాయం చేసుకున్నవాడే. చూడండి, ఎప్పుడైనా మనిషికి ఏదైనా కష్టం కలిగినప్పుడు నా కర్మ కాలిపోయింది అని చెప్పేసి బాధపడతాడు. ఎవరిని అనుకుని ఏం ప్రయోజనము, నా కర్మ ఎలా కాలిపోయింది అంటుంటాడు. అలాగా ఆ రోజున కూడా మనిషి ఆ భయంకరమైనటువంటి నరక శిక్షను చూసిన తర్వాత తాను ఏ ఏ తప్పులు చేసి వచ్చాడో అప్పుడు జ్ఞాపకం వస్తుంది. అప్పుడు వాపోతాడు, ఏడుస్తాడు, అర్రరే నా కర్మ కాలిపోయింది, ఆ విధంగా చేయకుండా ఉంటే ఎంత బాగుండేది అని చెప్పి. ఈ విధంగా మహాశైలరా, దైవానికి దూరంగా ఇష్టం వచ్చినట్లు జీవితం గడుపుతున్నప్పుడు అది మన ఆత్మకు మనం అన్యాయం చేసుకున్న వాళ్ళమే. ఎందుకంటే మనిషిలో ప్రతి అవయవము కూడా దైవం యొక్క ఆజ్ఞ మేర మనకు సేవ చేస్తుంది. ఈ విషయాన్ని నేను అనేక సందర్భాల్లో చెప్పాను. ఉదాహరణకు కళ్ళను చూడండి. కళ్ళకు దైవము చూసే శక్తిని మాత్రమే ఇచ్చాడు. అవి మాటలు మాట్లాడతాయా? మాట్లాడలేవు. నోరున్నది, అది కేవలం మాటలు మాట్లాడుతుంది కానీ చూస్తుందా? చూడలేదు. మనలో ప్రతి అవయవము కూడా ఏ ఏ పనులకైతే దైవం పెట్టాడో ఆయా పనులు మాత్రమే చేస్తున్నాయి. అది మన మాట కాదు వినడం లేదు, మన మాట వినడం లేదు, దైవం యొక్క మాటను వింటున్నాయి. కాబట్టి మన శరీరంలో ప్రతి అవయవము దైవం యొక్క ఆజ్ఞ మేరే మనకు సేవ చేస్తుంది. అంటే దైవానికి లొంగి అవి ఉన్నాయి. మన చేతిలో ఏది కూడా లేదు. మన చేతిలో ఉన్నది కేవలం మన మనస్సు. ఆ మనస్సును కూడా దైవము నీ దైవ వైపునకు మరల్చు అని ఇక్కడ పరీక్ష పెడుతున్నాడు. నీవు మరలుస్తావా, దైవ వైపునకు తిరుగుతావా, లేకపోతే ఈ విధంగా నీ కోరికలకు నువ్వు లొంగిపోతావా? ఇదే ఈ జీవితంలో మనకు పరీక్ష. కాబట్టి ఏ విధంగా అయితే మన ప్రతి అవయవము దైవం యొక్క ఆజ్ఞ మేర ఉన్నాయో, ఆయనకు లొంగి ఏ విధంగా అయితే ఆయనకు సమర్పణ చేసుకుని విధేయులుగా ఉన్నాయో, మన మనస్సును కూడా మనము దైవం యొక్క విధేయత వైపునకు మరల్చాలి. ఇదే మనకు పరీక్ష. మహాశైలారా, ఇంకా చివరిగా చెప్పే విషయం ఏమిటంటే, ఒక వ్యక్తి ఉంటే ఆత్మకు అన్యాయం చేసుకున్నవాడు, మరి మరొక వ్యక్తి సత్యాన్ని గ్రహిస్తాడు. సత్యాన్ని గ్రహించి మరి పుణ్యకార్యాలు చేసుకుంటూ విశ్వాసంతో ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇటువంటి వ్యక్తి ఇహపరలోకాల్లో సాఫల్యం పొందుతాడు. అతను చేసుకున్నదంతా కూడా ప్రళయ దినాన్న, తీర్పు దినాన్న తన కళ్ళ ముందు అతను చూసుకుంటాడు. అప్పుడు అనుకుంటాడు, నిజంగా దైవం ఇచ్చినటువంటి వాగ్దానము సత్యమే, ఆయన ప్రవక్తలు చేసినటువంటి వాగ్దానము సత్యమే, నేను మరికొన్ని పుణ్యకార్యాలు చేసుకుంటే ఎంత బాగుండేది అని ఆ రోజున మనిషి బాధపడతాడు. మంచి పనులు చేసుకున్నవాడు బాధపడతాడు, చెడు పనులు చేసుకున్నవాడైతే ఇంకా ఇంకా ఎక్కువగా బాధపడతాడు. అతనికి ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. మరి ఇదే విషయాన్ని సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు. మీరు ఏ విధంగా అయితే ఇక్కడ జీవితం గడుపుతున్నారో, ఈ జీవితం ఉన్నంత కాలము మీకు అవకాశం ఉన్నది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రాబోయే ఆ భయంకరమైనటువంటి తీర్పు రోజును ఎదుర్కోవడానికి ఇప్పటి నుండి మీరు సంసిద్ధులుగా ఉండండి. ఒకవేళ దీన్ని మీరు వ్యర్థపరుచుకున్నారంటే కేవలము మీరు మాత్రమే బాధపడేది. ఈ విషయాన్ని గ్రహించండి అని అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ ద్వారా మానవాళికి దైవము మరి సందేశాన్ని ఇస్తున్నాడు. మహాశిలారా, నేను దైవాన్ని ప్రార్థిస్తున్నాను, అల్లాహ్ను ప్రార్థిస్తున్నాను, ఆ సర్వేశ్వరుడు మనందరికీ కూడా మంచిని చేయాలని, మరి మనందరినీ కూడా సరైనటువంటి మార్గంలో నడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.